Telangana రాష్ట్రంలోని TSrtc ఆధ్వర్యంలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఏడున కార్గో హోమ్ డెలివరీ సర్వీసులు ఆర్టీసీ ఎండీ sajjanar ప్రారంభించారు. ఈ సర్వీసులు జంట నగరాల్లో ముప్పై ఐదు ప్రాంతాల్లో విజయవంతంగా కొనసాగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు తొమ్మిది వందల కేంద్రాల్లో కార్గో డెలివరీ సర్వీసులు జరుగుతున్నాయని, ఇప్పటి వరకు ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తొమ్మిది వందల యాభై రెండు మంది వినియోగదారులు పదకొండు వందల డెబ్బై ఎనిమిది పార్సల్స్ బుక్ చేసుకున్నారని అంటున్న ఉమ్మడి ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లాల cargo parcel service assistant traffic manager Vanguri రామారావుతో మా ఖమ్మం జిల్లా GK1NEWS ప్రతినిధి Govind face to face.
Telangana రాష్ట్రంలో కార్గో సర్వీసులు విజయ విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఏదైతే సికింద్రాబాదు, హైదరాబాద్ జంట నగరంలో ఈ కార్గో సర్వీసుల్ని ఆర్టీసీ ఎండి sajjanar విజయవంతంగా ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అటు ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా వరంగల్, కరీంనగర్ ఇలా అనేక జిల్లాల్లో కూడా ఈ సర్వీసులు కొనసాగుతున్న పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మనతో మనం మాట్లాడడానికి ఖమ్మం, వరంగల్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల కార్గో సర్వీసుల ఇన్ఛార్జ్ వంగూరి రామారావు గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ కార్గో సర్వీసులు, పార్సల్ సర్వీసులు ఎలా నడుస్తున్నాయి అనే విషయం మనతో మాట్లాడడానికి సార్ ఉన్నారు, మనం అడిగి తీస్తాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా ఏదైతే గత సంవత్సరంలో ఎండి sajjanar ఈ కార్గో సర్వీసుని విజయవంతంగా ప్రారంభించారు హైదరాబాద్ జంట నగరంలో హోమ్ డెలివరీతో పాటు, అసలు ఈ సేవలు ఎలా కొనసాగుతున్నాయి సార్?
నమస్కారం అండి. గౌరవ మా TSrtc ఎండి గారు sajjanar గారి ఆదేశాల మేరకు వారి చేతుల మీదుగా ప్రారంభించబడినటువంటి, అలానే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన ఈ హోమ్ డెలివరీ సౌకర్యము హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో, జంట నగరాల్లో హోమ్ డెలివరీ సౌకర్యము ప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం అక్టోబర్ ఇరవై ఏడున ప్రారంభించారు. ఇది చాలా విజయవంతంగా కొనసాగుతుంది. దానిలో భాగంగా వినియోగదారులందరూ కూడా వారి ఇంటి దగ్గరికే సామా పార్సల్స్ డెలివరీ చేయాలనే ఉద్దేశంతో ఇది ముందస్తుగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరంలో ప్రారంభించాం. రాబోయే రోజుల్లో మిగతా నగరాల్లో కూడా ప్రారంభించడానికి సన్నద్ధమవుతున్నాం. దీనిలో భాగంగా వినియోగదారులు వినియోగదారులందరూ కూడా సహకరించి ఈ పార్సల్ సర్వీసుల్ని బుక్ చేసుకుంటున్నారు. దీని ద్వారా ఆర్టీసీకి అదనంగా ఆదాయం కూడా చేకూరుతుంది.
సార్, ప్రధానంగా ఈ కార్గో సర్వీసులు ఎప్పటి నుంచి ప్రారంభించారు? ఈ ప్రారంభించే ముందు ప్రయాణికుల నుంచి స్పందన ఎలా ఉంది సార్?
సరే, ఇది ఆర్టీసీలో ఈ కార్గో సర్వీసుల్ని రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కార్గో సర్వీసులు కూడా వినియోగదారులు చాలా ఉపయోగించుకుంటున్నారు. దీనిలో భాగంగా మరి ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే మనం హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా సంతోషకరంగా వినియోగదారుల సంఖ్య ప్రతి రోజు రోజుకి పెరుగుతూ పోతున్నది. దీన్ని బట్టే వారి వినియోగదారులందరూ కూడా ఆర్టీసీకి సహకరిస్తున్నారని, ఆర్టీసీ ద్వారా చేరవేస్తున్నటువంటి పార్సల్ సర్వీస్ని సద్వినియోగం చేసుకొని ఆర్టీసీకి సహకరిస్తున్నారు.
సార్, ప్రధానంగా గతంలో చూసినట్టయితే అనేక సర్వీసులు అంటే ప్రైవేటు సర్వీసులు చాలామంది వినియోగదారులు వినియోగించుకుంటారు. కానీ ప్రధానంగా ఈ కార్గో సర్వీసులనే ఎందుకు వినియోగించుకోవాలి సార్?
మీరు అన్న దానికి ఏంటంటే ఆర్టీసీలో ముఖ్యంగా ఈ పార్సల్స్ని మేము ప్రతిరోజు కూడా సత్వరంగా మేము రవాణా చేస్తున్నాం మా బస్సుల ద్వారా. అలానే నమ్మకమైనటువంటి భద్రతతో కూడినటువంటి ఈ పార్సల్ ట్రాన్స్పోర్ట్ సర్వీసు ఆర్టీసీ ద్వారా చేరవేస్తున్నాం కాబట్టి ప్రజలకి సత్వరంగా వాళ్ళ సామాన్లు ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి చేరడానికి మిగతా మా ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ల కంటే కూడా ఆర్టీసీ ద్వారా ఇవి నమ్మకంగా చేరవేస్తున్న ఉద్దేశంతో వినియోగదారులందరూ కూడా మీ ఆర్టీసీ ద్వారా ఉన్నటువంటి పార్సల్ సర్వీస్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది.
సార్, ఈ సర్వీసులలో ఒకవేళ ఏమైనా వెహికల్స్ ఏమైనా ఆగిపోతే వాళ్ళకి ఎలాంటి ముందుగా పంపిస్తారు సార్ డెలివరీలు?
ఆర్టీసీ ద్వారా మేము చేరవస్తున్నటువంటి ఏమైనా అంతరాయాలు ఏర్పడితే ఆ ట్రాన్స్పోర్ట్ దాంట్లో మేము వెంటనే వేరే బస్సుల ద్వారా వాటిని పార్సల్స్ని మళ్ళా రవాణా చేసి కస్టమర్లకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెంటనే ఆ సర్వీస్ ఆ పార్సల్ని చేరవడానికి చర్యలు చేకూరుతున్నాం. దాని ద్వారా ప్రజల్లో కూడా మా ఆర్టీసీ మీద మంచి నమ్మకం ఏర్పడిందని భావిస్తున్నాం.
సార్, ప్రధానంగా ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో హోమ్ డెలివరీ చేస్తున్నారు. మరి మిగతా జిల్లాల్లో ఎప్పుడు ప్రారంభిస్తారు సార్?
ప్రస్తుతానికి హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు నగరాల్లో హోమ్ డెలివరీ ప్రారంభించాం. మరి ఇదంతా కూడా విజయవంతంగా కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో మేము దీన్ని కూడా ఇంకా ముఖ్య నగరాల్లో ప్రారంభించాలనే ఉద్దేశంతో మా ఎండి గారి ఆదేశాల మేరకు త్వరలో ఈ హెడ్ ఆఫీస్ వారి ద్వారా మేము నిర్ణయం తీసుకొని దీన్ని కూడా ఇంకా విస్తరించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం.
అయితే ఈ ఈ కార్గో సర్వీసులు హోమ్ డెలివరీ విషయంలో కూడా కొంచెం అవ అవకతవకలు ఉన్నాయని, సమయానికి అందట్లేదని కొంతమంది ఆరోపిస్తారు. దీనికి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జంట నగరాల్లో ముప్పై ఒక్క ప్రదేశాల్లో మేము ఈ హోమ్ డెలివరీ సౌకర్యాన్ని ప్రారంభించాం. ఇప్పుడు హైదరాబాదు నగరంలో నుంచి కొద్దిగా దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా మేము పార్సల్స్ చేరవడం జరుగుతుంది. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత ఆలస్యమవుతున్న మాట వాస్తవమే. దాన్ని కూడా మేము సరిదిద్దుకొని ఆలస్యం కాకుండా వినియోగదారులందరూ కూడా సత్వరంగా వాళ్ళకి చేరిసే ప్రయత్నంలో మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ఇప్పటివరకు ఈ కార్గో సర్వీసులు ఎంతమంది బుక్ చేశారు, ఎంత ఆదాయం వచ్చింది సార్? ఈ కార్గో సర్వీసులు ఇప్పటివరకు ఎన్ని సార్లు ఎన్ని బుక్ చేసుకున్నారు వినియోగదారులు? ఈ ఇప్పుడు ప్రారంభించిన కానీ ఇప్పటివరకు ఎంత ఆదాయం వచ్చింది సార్?
మనకి ఈ ఆర్టీసీ కార్గో సర్వీసుల ద్వారా ప్రతిరోజు సుమారుగా పద్నాలుగు వేలు పైచిలకు పార్సల్స్ బుక్ కావడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అలానే సుమారుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతిరోజు ఆదాయం కూడా ఈ పార్సల్ సర్వీస్ ద్వారా ఆర్టీసీ చేరవేస్తు వస్తున్నది.
సార్, చివరిగా ఇప్పుడు బయట ప్రైవేటు సర్వీసుల కన్నా మీ ఆర్టీసీ సర్వీసులు ఎలా ఉంటాయి, వినియోగదారులకు ఏం చెప్తారు సార్ మీరు?
బయట ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీతో పోలిస్తే ఆర్టీసీ ద్వారా త్వరగా మనకి చేరడానికి అవకాశం ఉందండి. మేము మీ ఆర్టీసీ ద్వారా మీ పార్సల్ బుక్ చేసుకున్న తర్వాత మనకి మొబైల్లో యాప్ ఒక యాప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఈ యాప్ ద్వారా ఆ కస్టమర్స్ కూడా వారు బుక్ చేసుకున్న పార్సల్స్ ఎక్కడ ఉన్నాయో స్టేటస్ తెలుసుకోవడానికి యాప్ ద్వారా వినియోగించుకోవచ్చు. ఏ పార్సల్ ఎక్కడ చేరింది అనే విషయం కూడా వెంట వెంటనే దాంట్లో సమాచారం మనకు అందిస్తుంది. మేము కూడా కస్టమర్లు ఏమన్నా వాళ్ళకి ఏమైనా పరిష్కారం కావాలంటే కూడా వెంటనే మేము అవి పరిష్కరించి ఆ పార్సల్స్ని వారికి చేరవేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము మాతో పాటుగా మాకు ఈ కార్గోలో పనిచేస్తున్న మా సిబ్బంది అందరూ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం ఉంటూ ఈ కస్టమర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం.
Okay, thank you sir. మొత్తం చూసినట్టు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కార్గో సర్వీసులు మాత్రం విజయవంతంగా కొనసాగుతుందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే ప్రైవేటు సర్వీసుల కంటే కూడా ఈ ఆర్టీసీలో కార్గో సర్వీసులు మాత్రం విజయం విజయవంతంగా కొనసాగుతుంది. ఎక్కువైనా వెహికల్స్ ఆగిపోయినా సరే సత్వరమే వారిని ఎవరైతే వినియోగదారులకు ఉన్నారో వాళ్ళకి పంపిస్తామని చెప్తున్నారు. అదే రాబోయే రోజుల్లో కూడా ఇది ఏదైతే హైదరాబాద్ సికింద్రాబాద్ జంటనగరంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా దీన్ని కొనసాగిస్తామని చెప్తారు. ప్రతి ఒక్క వినియోగదారులు కూడా ఈ కార్గో సర్వీసుల్ని, హోమ్ డెలివరీస్ని ప్రతి ఒక్కరు విజయ వినియోగించుకోవాలని కూడా చెప్తున్నారు. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ నరేష్తో గోవిందు, GK one news, Khammam నుంచి.